నీకు ఒకసారి చూపిస్తాను చూడు. ఏదో థ్రెడ్స్ వెనక్కేస్తున్నాను కదా, ఇదో ఆ నీడిల్ కూడా పైకి అనుకోనున్నా పెడతాను చూడు. ఇదో ఇది నా నైటీ నైటీ పెట్టాను. ఇది స్టార్ట్ చేస్తాను చూడు. లాక్ సిస్టమ్ ఇచ్చాడు వీడు. కింద బటన్ ఉంది, అదో తీసుకుంటుంది ఊరికే. కానీ ఇక్కడ చూడు ఒక నిమిషం, స్టిచ్చింగ్ ఏం పడలేదు దీని మీద, ఉత్తది అట్లాగే ఉంది. దారం మాత్రం పోతా ఉంది, ఈ దారం మాత్రం వస్తూ ఉంది కానీ స్టిచ్చింగ్ అయితే పడలేదు దీని మీద. ఎక్కడ మిస్టేక్ అయిందంటావు చెప్పు? నాకేమో ఇండియా నుంచి నైటీలు పంపించినారు, అవేంటో నాకు నాలుగింతలు పొడుగున్నట్టున్నాయి అవి. కనీసం అవైనా ట్రై చేద్దాం, అడ్జస్ట్ స్టిచ్ చేద్దాం అని చెప్పి ట్రై చేస్తున్నా కూర్చొని. ఇదేమంటే ఇట్లాగుంది.